హలో ఎవ్రీవన్, మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైన గారెలు క్రిస్పీ క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈరోజు నేర్పిస్తాను. గారెలు చేయడానికి ముందుగా మినపప్పును తీసుకోండి. మినపప్పు పొట్టు పప్పు అయినా పర్లేదు, లేకుంటే ఈ విధంగా పొట్టు తీసేసిన పప్పు అయినా పర్లేదు, రెండు బాగానే ఉంటాయి. ఒక కప్పు మినపప్పుకి 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. మినిమం 4 to 6 hours నానాలి పప్పు అనేది. తర్వాత ఇందులోకి చిన్న ముక్క అల్లం, 3 పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పప్పునన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్కలు వేసి కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దాన్ని మిక్సీ చేసుకోండి. పిండి మరీ మెత్తగా రాకూడదు, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ పిండిలోకి కట్ చేసిన ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని చక్కగా వీటిని అన్నిటికీ పట్టేలాగా కలుపుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మరగనివ్వండి. తర్వాత ఒక పల్చటి క్లాత్ కానీ లేకుంటే ఈ విధంగా ఒక షీట్ కానీ తీసుకోండి. ఇప్పుడు పిండిని ఒక ముద్దలాగా తీసుకొని దాన్ని ఈ విధంగా రౌండ్గా చేసుకొని అలా అక్కడ పెట్టుకోవాలి. ప్రతి రౌండ్కి మనం చెయ్యిని తడుపుకోవాలి, లేకుంటే పిండి స్టిక్కీగా ఉంటుంది కదా, చేతికి అంటుకొని షేప్ అనేది కరెక్ట్గా రాదు. తర్వాత దీన్ని ఈ విధంగా పల్చగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇక వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇక వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నాకైతే అలవాటు కాబట్టి ఈ విధంగా వీటిని నూనెలో చేత్తోనే వేసాను. చాలామంది ఆయిల్ అంటే కొంచెం భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇంకొక ప్రాసెస్ కూడా నేను చూపించేస్తాను. చూడండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అంటే భయపడే వాళ్ళు ఈ విధంగా టీ ఫిల్టర్ చేసుకునే గెరిట ఉంటుంది కదా, దాని మీద ఈ విధంగా పెట్టుకొని హోల్డ్ చేసుకొని సింపుల్గా వేసేసుకోవచ్చు. ఆయిల్ మీద పడుతుందన్న భయము ఉండదు, కొంచెం సేఫ్గా కూడా ఉంటుంది. ఇంకో మెథడు, నేనైతే ఈ విధంగా చేత్తో చేసి డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తాను. నాకు కొంచెం ఆయిల్ అలవాటు కాబట్టి నాకేమనిపించదు. సో ఇలా కూడా కంఫర్ట్ అయిన వాళ్ళు ఈ విధంగా ఇంక ఇవన్నీ ఎందుకు అనుకుంటే డైరెక్ట్గా చేత్తోనే చేసుకొని వేసుకోవచ్చు. ఇక గారెలు రెడీ అయిపోయాయండి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని బయటకు తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు.
మీకు ఈ ప్రాసెస్ అండ్ స్టెప్స్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.